బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాము. ప్రముఖ యూట్యూబర్ Harsha Sai పై పోలీస్ కేసు నమోదైంది. తనను పెళ్లి చేసుకుంటా అని నమ్మించి మోసం చేశాడని బిగ్ బాస్ ఫేమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. నార్సింగ్ పిఎస్ లో Harsha Sai పై ఫిర్యాదు చేసింది. పేదవాళ్లకు సాయం చేస్తూ యూట్యూబ్ లో వ్యూవర్స్ ని ఆకట్టుకుంటూ వచ్చాడు Harsha Sai. ప్రముఖ యూట్యూబర్ Harsha Sai పై పోలీస్ కేసు నమోదైంది. తనని పెళ్లి చేసుకుంటా అని నమ్మించి మోసం చేశాడని బిగ్ బాస్ ఫేమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల సిద్ధంగా ఉన్నారు. రమేష్ వైట్ల, ఏంటి అసలు కొన్నాళ్ళుగా Harsha Sai పేరైతే వినిపిస్తూ ఉంది, కొన్ని యాప్స్ ని తను ప్రమోట్ చేశాడని కూడా ఇలా కొంతమంది కంప్లైంట్ చేసిన సిచ్యువేషన్స్ కూడా చూసాము. ఇప్పుడేంటి కొత్తగా ఒక యువతి ఫిర్యాదు చేసింది, ఏంటి అసలు ఏం జరిగింది?
నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో విఐపీలకు అడ్డగా మారిపోయిందని చెప్పొచ్చు. విఐపీలు అందరూ కూడా ఆ పోలీస్ స్టేషన్ వెళ్ళి ఇప్పుడు కేసులు చేస్తున్నారు. వరుసగా ఇప్పుడు ఇది మూడో కేసు అని చెప్పొచ్చు. ఇప్పుడు Harsha Sai మీద ఒక యువతి వెళ్ళి నేరుగా Harsha Sai తనను మోసం చేశాడు, తన దగ్గర డబ్బులు తీసుకున్నాడు, 2 కోట్ల రూపాయలు తీసుకుని తను మోసం చేశాడు, పెళ్లి చేసుకుంటాను మోసం చేశాడని చెప్పి కూడా ఏకంగా Harsha Sai పైన ఫిర్యాదు చేయడం జరిగింది. యూట్యూబ్ లో ఫేమస్ గా ఉన్నాడు, యూట్యూబ్ లో మీ వ్యూస్ Harsha Sai కి ఉన్నాయి. అంతేకాకుండా అతను పేదలకు సాయం చేస్తున్నట్లు చాలా వీడియోస్ కూడా, చాలా వందలాది వీడియోస్ కూడా అతని పేరు మీద ఉన్నాయి. అంతేకాకుండా Harsha Sai ఒక సెలబ్రిటీగా కొనసాగుతున్నాడు. అయితే ఆ బిగ్ బాస్ లో బిగ్ బాస్ ఫేమ్ గా ఉన్న యువతి నేరుగా పోలీస్ స్టేషన్ కి తన అడ్వకేట్లతో కలిసి యువతి పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ప్రస్తుతానికి యువతి ఫిర్యాదు చేసింది. ఆ యువతి ప్రధానంగా తనను Harsha Sai పెళ్లి చేసుకుంటాడు, ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నా అని చెప్పి మోసం చేశాడు, అంతపైన తనను వేధించాడు, చిత్రహింసలకు గురి చేశాడు, తన దగ్గర నుంచి దాదాపు 2 కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేశాడు. అంతేకాకుండా తన దగ్గర డబ్బులు మొత్తం కూడా వాడుకున్నాడని చెప్పి కూడా ఫిర్యాదు చేశాడు. అయితే Harsha Saiతో పాటు Harsha Sai తండ్రి పైన కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పోలీసులు ఇప్పుడు ప్రస్తుతానికి ఆమె ఇచ్చిన ఫిర్యాదు పైన ఆమె దగ్గర నుండి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు, ఆమె దగ్గర నుండి పూర్తిస్థాయి వివరాలు తెలుసుకుంటున్నారు. అవసరమైన పక్షంలో మెడికల్ చెకప్ కూడా పంపించే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు సెలబ్రిటీగా కొనసాగుతున్న Harsha Sai మీద ప్రస్తుతానికి పోలీసులు అయితే ఫర్దర్ గా ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాల్సి ఉంది. ప్రస్తుతం అయితే Harsha Sai పైన అటు యువతి చేసిన ఫిర్యాదు పైన పోలీసులు ఆ యువతి దగ్గర నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఫర్దర్ గా ముందుకు వెళ్లి ఆలోచన చేస్తున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. ఇప్పటికైతే తనను ప్రేమించుకుంటా అని చెప్పి 2 కోట్ల రూపాయలు వాడుకొని వదిలేశానని చెప్పి కూడా ఆ యువతి ఫిర్యాదు చేసింది. అయితే ఫర్దర్ గా యువతి బయటికి వచ్చిన తర్వాత ఏం చెప్పబోతుందో చూడాల్సిన అవసరం ఉంది.
సపోర్టింగ్ ప్రూఫ్స్ ఏమన్నా పోలీసులకి చూపించే ప్రయత్నం చేసిందా యువతి? తన తండ్రి మీద కూడా, అంటే Harsha Sai తండ్రి మీద కూడా ఫిర్యాదు చేసింది కాబట్టి ఆ ఫిర్యాదులో ఏముంది? తన తండ్రి గురించి ఏం చెప్పింది?
Harsha Sai తండ్రి పైన కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అతను Harsha Sai తండ్రి ఇద్దరు కలిసి కూడా తన దగ్గర నుంచి 2 కోట్ల రూపాయల వరకు డబ్బులు తీసుకున్నా అని చెప్పి బిగ్ బాస్ ఫేమ్ గా ఉన్న ఒక యువతి వచ్చి నేరుగా పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన అడ్వకేట్ లో ఇద్దరు అడ్వకేట్లతో కలిసి ఆ పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. పోలీస్ స్టేషన్ కి వచ్చి నేరుగా Harsha Sai అతని తండ్రి నా దగ్గర నుంచి 2 కోట్ల రూపాయలు డబ్బులు తీసుకున్నారు, తనను Harsha Sai ప్రేమించాడు, బిగ్ బాస్ ఫేమ్ బిగ్ బాస్ లో కొనసాగుతున్న సమయంలో తను ప్రేమించాడు, తనను ప్రేమించి పెళ్లి చేసుకున్నా అని చెప్పాడు. అంతేకాకుండా నమ్మించాడు, మోసం చేశాడు, తన దగ్గర నుంచి 2 కోట్ల రూపాయలు కూడా డబ్బులు కూడా తీసుకున్నాడు, ఆ తర్వాత నన్ను మోసం చేశాడని చెప్పి కూడా ఆ యువతి ఫిర్యాదు చేసింది. అయితే యువతి చేసిన ఫిర్యాదు పైన ప్రస్తుతానికి ఆ ఫిర్యాదును అయితే నార్సింగ్ పోలీసులు తీసుకోవడం జరిగింది. ఫర్దర్ గా యువతి దగ్గర నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. యువతి సపోర్టింగ్ గా కొన్ని డాక్యుమెంట్లు ఇవ్వడం జరిగింది, కొన్ని బ్యాంక్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, వాట్సాప్ చాటింగ్ ఇవ్వడం జరిగింది, అంతప్పుడు కొన్ని వీడియో చాటింగ్ ఇవ్వడం జరిగింది. వాటినన్నిటి కూడా చూసిన తర్వాత ఫర్దర్ గా పోలీసులు ముందుకు ఎలా వెళ్తారో చూడాల్సిన అవసరం ఉంది. అవసరమైన పక్షంలో ఆ యువతికి మెడికల్ టెస్ట్ కూడా పంపిస్తామని అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటున్నారు. ఫర్దర్ గా ఎలా ముందుకు వెళ్ళాలని దానిపైన నార్సింగ్ పోలీసులు ఆలోచన చేస్తున్నారు.
Right Ramesh Vaitla, thank you, thanks for the updates.